విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ మీద పాలకపక్షం పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని, పైగా ఈ విషయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వాళ్ళేదో కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే వైసీపీ నుంచి కూడా దీని మీద కౌంటర్లు వస్తూ ఉన్నాయి. అసలు ఆదాని డేటా సెంటర్ భాగస్వామ్యంతో ఫస్ట్ మేమే దాన్ని శ్రీకారం చుట్టి మా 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 దగ్గరే అప్పుడు నిర్ణయం తీసుకున్నది మేమే. మేము దీంతో పాటు 20 నుంచి 25 వేల ఉద్యోగాలు వచ్చే విధంగానే ఒక అగ్రిమెంట్లు కుదుర్చుకున్నామంటే ఒక ఒప్పందాలు, అప్పుడు మేము దానికి సిద్ధపడ్డాం. కానీ ఇప్పుడు ఇది ఒకటే ఉంది, మిగతా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. కానీ పాలకపక్ష మీడియా ఏమో లక్షల ఉద్యోగాలు అని చెప్పి చెబుతూ ఉన్నారు, ప్రజలను వీళ్ళు మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, విశాఖపట్నం ప్రజల్లో కలుగుతున్న ఈ అనుమానాన్ని వీళ్ళు నివృత్తి చేయడం లేదు అని చెబుతూ తాజాగా మీడియాతో మాట్లాడినటువంటి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి నారా లోకేష్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని నిన్ననో మొన్ననో గుడ్డు మంత్రి గుడ్డు మంత్రి అన్నారు కదా అమర్నాథ్ గారిని, దాన్ని కూడా దాన్ని కూడా కౌంటర్ ఇచ్చుకుంటూ నన్ను గుడ్డు అంటేనో ఆయన పప్పు అంటేనో రాష్ట్రానికి వనగూరే ప్రయోజనం ఏం లేదులే అని చెబుతూ 1.5 లక్షల ఉద్యోగాలు వస్తాయి, 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి అంటూ ఉన్నారు కదా. ఆ మాట గూగుల్తో చెప్పించండి. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వల్ల విశాఖపట్నంలో 2 లక్షల ఉద్యోగాలు మేము ఇవ్వబోతున్నాము అనే మాట గూగుల్తో చెప్పించండి, మేము వచ్చి మీకు సన్మానం చేస్తాము అని గుడివాడ అమర్నాథ్ గారు నారా లోకేష్ గారికి పాలక పక్షానికి వైసీపీ నుండి సవాల్ విసిరారు. 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని గూగుల్తో చెప్పించండి అని. 200 ఉద్యోగాలు అటు ఇటు వచ్చినా కానీ డేటా సెంటర్ వల్ల మేలే, అన్నీ రావేమో ఏమో మరి, వస్తే అవి ఇవి అన్ని కష్టపడితే రావచ్చేమో. గుడివాడ అమర్నాథ్ గారు ఏమంటారంటే, 1 గిగావాట్ డేటా సెంటర్ ద్వారా గూగుల్ ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తుంది, గూగుల్ డేటా సెంటర్ వలన ఎన్ని ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ప్రభుత్వం సమాధానం చెప్పాలి, ప్రజలకున్న అనుమానాలు నివృత్తి చేయాలి అని చెబుతూ కొన్ని కీలక ప్రశ్నలు సంధించారు ఆయన. విశాఖ నగరానికి ఏడాదికి 5 టీఎంసీల నీళ్ళు అవసరమట, గూగుల్ డేటా సెంటర్కు ఏడాదికి 3 టీఎంసీల నీళ్ళు అవసరమట. ఆ నీటిని ఎలా సర్దుబాటు చేస్తారు అన్నది అమర్నాథ్ ప్రశ్న. డేటా సెంటర్ వలన 1 నుంచి 2 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది అని మేధావులు చెబుతున్నారు. దాని మీద ఏమైనా స్టడీ చేసేద్దా ప్రభుత్వం? ఒక రోజు మొత్తానికి విశాఖ నగరానికి ఎంత కరెంట్ అవసరమో గూగుల్ డేటా సెంటర్కు ఒక గంటకే అంత కరెంట్ అవసరమట. I'm repeating, ఒక రోజు మొత్తానికి విశాఖ నగరంకు ఎంత కరెంట్ అవసరమో గూగుల్ డేటా సెంటర్కు ఒక గంటకే అంత కరెంట్ అవసరమట.
మరి ఇవన్నీ సమాధానం ఎట్లా అడ్జస్ట్ చేస్తారు, ఎట్లా సర్దుబాటు చేస్తారు, ప్రజల్లో ఉన్న అనుమానాలు ఎలా నివృత్తి చేస్తారు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, దీని మీద ప్రభుత్వం సమాధానం చెప్పాలి ప్రజలకు అని చెబుతూ గూగుల్ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం మేము విశాఖపట్నంలో అని ప్రకటిస్తే వైసీపీ నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి సన్మానం చేయడానికి సిద్ధంగానే ఉందట.